ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రముఖ టిడిపి నేత దారుణ హత్య, తీవ్ర షాక్లో లోకేష్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కంప్లీట్గా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. టిడిపి నేత దారుణ హత్య, షాక్లో లోకేష్. వివరాలు చూస్తే, ఒంగోలులోను టిడిపి నేత ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణ హత్య సంచలనంగా మారింది. ఆయన సంతనూతలపాడు నియోజకవర్గానికి చెందిన నాయకుడు, మాజీ ఎంపీపీ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీకి అధికార ప్రతినిధిగా కూడా ఉన్నారు. నియోజకవర్గంలో టీడీపీకి కీలక నేతగా ఉన్న వీరయ్య చౌదరి హత్య జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పుడు సంచలనంగా మారింది. కత్తులతో దాడి చేశారన్నారు. వీరయ్య చౌదరి ఒంగోలులోని తన ఆఫీసులో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు ఒక్కసారిగా అక్కడికి వచ్చి దాడికి తెగబడ్డారు. ఒంగోలులోని పద్మా టవర్స్లో ఆయన కార్యాలయం ఉంది. ముసుగులు వేసుకుని అక్కడికి వచ్చిన ముగ్గురు వ్యక్తులు నేరుగా ఆఫీసులోకి దూసుకువెళ్లారు. కత్తులతో అత్యంత పాశవికంగా నరికి చంపారు. దాడిలో వీరయ్య తీవ్ర గాయాల పాలయ్యారు. ఆయన చనిపోయాడు అని నిర్ధారించుకున్న తర్వాతే వారు పారిపోయినట్లు తెలుస్తోంది. అయితే కొన ఊపిరితో ఉన్నాడనే అనుమానంతో వీరయ్యను స్థానికులు వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన అప్పటికే చనిపోయినట్లు వైద్యులు ధృవీకరించారు. నా షాక్లో నారా లోకేష్. నారా లోకేష్తో కూడా వీరయ్య చౌదరికి సాన్నిహిత్యం ఉంది. లోకేష్ యువగళం పాదయాత్ర సంతనూతలపాడు నియోజకవర్గానికి చేరినప్పుడు వీరయ్య కూడా అందులో పాల్గొన్నారు. సంతనూతలపాడు నియోజకవర్గం టిడిపి నేత, పార్టీ అధికార ప్రతినిధి వీరయ్య చౌదరి హత్య వార్త నన్ను షాక్ గురిచేసింది. ఒంగోలులోని తన కార్యాలయంలో వీరయ్య చౌదరిని దుండగులు అత్యంత కిరాతకంగా నరికి చంపడం దారుణం. యువగళం పాదయాత్రలో నాతో పాటు అడుగులు వేసిన వీరయ్య చౌదరి పార్టీలో ఎంతో క్రియాశీలకంగా పనిచేశారని, హంతకులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఇప్పటికే పోలీసు యంత్రాంగాన్ని ఆదేశించాం. వీరయ్య చౌదరి కుటుంబానికి పార్టీ అండగా నిలుస్తుంది అంటూ లోకేష్ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అలాగే ట్విట్టర్లో కూడా తన సందేశాన్ని అయితే ఉంచడం జరిగింది ఈయన నాయకుడు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటనలో ఉన్నటువంటి సీఎం చంద్రబాబు కూడా వీరయ్య మృతిపై స్పందించారు. ఈ హత్యోదంతాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. పార్టీలో వీరయ్య చౌదరి ఎంతో చురుగ్గా ఉండేవారని అన్నారు చంద్రబాబు. నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన పోలీస్ డిపార్ట్మెంట్ను ఆదేశించారు. వీరయ్య హత్య ఘటనపై స్పందించిన హోంమంత్రి అనిత జిల్లా ఎస్పీతో ఫోన్లో మాట్లాడారు. నిందితులను వెంటనే పట్టుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేశారు.